Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జర్నలిస్టుల సమస్యలపై 70 ఏళ్లకు పైగా పోరాటం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టులకు ప్రత్యామ్నాయంగా ఏది ఉండబోదని ఆ సంఘం రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు అశోక్ కుమార్ స్పష్టం చేశారు. పూతలపట్టు మండల కేంద్రం నందు ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటైన ప్రెస్ క్లబ్ను జిల్లా అధ్యక్షులు లోక్నాథ్ ఆధ్వర్యంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కెఎం అశోక్ కుమార్ ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో ఏపీయూడబ్ల్యూజే చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులు మురహరి రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు మురళీ చంద్రమౌళి, బీజేపీ మండల అధ్యక్షులు ప్రసాద్ ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న వర్కింగ్ జర్నలిస్టులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసి త్వరలోనే పాత్రికేయులకు ఇంటి స్థలాలు ఇప్పించడంపై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మణి, ఉపాధ్యక్షుడు హేమకుమార్, ప్రధాన కార్యదర్శి రమణ, కోశాధికారి శేఖర్, కమిటీ సభ్యులు వాసుదేవాచారి, గురునాథం, మణి, రవీంద్రనాథ్ జర్నలిస్టులు పాల్గొన్నారు.
ప్రెస్ క్లబ్ ఓపెన్ చేయడం హర్షదాయకం, ఆనందకాయం. అదే మాదిరిగా మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియాకి, పేపర్ మీడియా అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మీరు పార్టీలకు అతీతంగా ఈ ప్రెస్ క్లబ్ను నడపవలసిందిగా కోరుకుంటున్నాను.
పూతలపట్టు నియోజకవర్గ కేంద్రంలోని ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే నియోజకవర్గ కేంద్రం కాబట్టి ఇక్కడ ప్రజలు అందరూ కూడా వస్తూ ఉంటారు. ప్రతి సమస్యని కూడా ఇక్కడ మన విలేకరుల దృష్టి తీసుకొస్తూ ఉంటారు. మనం వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా మనం వార్తలు రాయాలి. కాబట్టి మనం ఇక్కడ ప్రెస్ క్లబ్ ఓపెన్ చేయడం చాలా సంతోషకరము. అలాగే మన మిత్రులు, పెద్దలందరూ కూడా నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి ఈరోజు ప్రెస్ క్లబ్ ఓపెన్ ప్రారంభించడం నేను చాలా గర్వపడుతున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన విలేకరుల సమస్యలపై పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉంది. 65 ఏళ్ళ చరిత్ర కలిగిన, దశాబ్దం 65 ఏళ్ళు చరిత్ర కలిగిన మన యూనియన్లో మనమందరూ కూడా పనిచేయడము నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎప్పుడు కూడా ఏపీడబ్ల్యూజే నిరంతరం పోరాటం చేసే ఏ యూనియన్ ఏదైనా ఉందంటే మన ఏపీడబ్ల్యూజేనే. ఏపీడబ్ల్యూజే తరఫున ఇక్కడ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకోవడం మనకందరికీ గర్వకారణం. అలాగే
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.